తొమ్మిదవ జాతీయ స్థాయి అత్యపత్య టోర్నమెంట్లో భాగంగా మహిళలకు అదేవిధంగా పురుషులకు సంబంధించిన టోర్నమెంటు మన కల్వకుర్తిలో జరుపుకోవడం చాలా సంతోషకరం. ముఖ్యంగా గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి క్రీడలను పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో జాతీయ స్థాయిలో ఈ తెలంగాణలో మన కల్వకుర్తిలో ఈ ఏర్పాటు చేయడం చాలా సంతోషం. నిజంగా గ్రామీణ క్రీడలను పైకి తీసుకురావాలి, గ్రామీణ విద్యార్థులను రాబోయే రోజుల్లో, ఎందుకంటే స్పోర్ట్స్ కోటా అనేది చాలా ని- ఆ, నిజంగా ఉన్న క్రీడాకారులకి ఈరోజు అందలేకుండా పోతున్న సందర్భం చాలా సందర్భాలు చూసినాం. ముఖ్యంగా ఈ క్రీడను కూడా ఇంతకుముందే పెద్దలు అసోసియేషన్ వాళ్ళు చెప్పినట్టు ఈ ఇంతకుముందు స్పోర్ట్స్ కోటాలో ఏదైతే టూ పర్సెంట్ రిజర్వేషన్లో అత్యపత్య క్రీడ ఉన్నది, ఇప్పుడు లేదా అనే సందర్భంలో గౌరవ ప్రభుత్వ పెద్దలు కానీ రాష్ట్రానికి కేంద్రానికి సంబంధించిన పెద్దలందరూ కూడా ఈ విషయంలో అత్యపత్య క్రీడా క్రీడను కూడా స్పోర్ట్స్ కోటాలో చేర్చడానికి తమ వంతు ప్రయత్నం చేయాలని క్రీడాకారుల తరఫున నేను కూడా విన్నవిస్తూ, ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కలిగించిన అసోసియేషన్ వాళ్లకు, ఒలింపిక్ అసోసియేషన్ వాళ్లకు ధన్యవాదాలు, శుభాకాంక్షలు క్రీడాకారులకు.
Karnataka Kerala men's team, Puducherry men's team, Maharashtra men's team, kindly assemble near the dais.
ముందుగా MeeTV news వారికి స్వాగతం. ఈరోజు నైన్త్ మెన్స్ ఉమెన్స్ ఆత్యపాత్య కార్యక్రమానికి ఇంత మంచి వేదిక మన కల్వకుర్తి ప్రాంతం కావడం చాలా సంతోషం. ఎందుకంటే ఇది జాతీయ స్థాయిలో ఎన్నో రాష్ట్రాలు వచ్చిన ఇక్కడ క్రీడా మైదానంలో ఆడడం జరిగింది. ఈరోజు రన్నర్లకు కానీ విన్నర్లకు కానీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎందుకంటే ఇది గ్రామీణ క్రీడ, మన తాతలకెళ్ళి ఇక్కడ అంటే చాలా ప్రాచుర్యం ఉన్న క్రీడ, కానీ ఇది కనుమరుగైపోయిన క్రీడ. దీన్ని ఈరోజు అసోసియేషన్ వాళ్ళు ముందుకు తెచ్చి ఈరోజు మన ప్రాంతంలో ఈ క్రీడ జరగడానికి అన్ని రకాల అంటే వాళ్ళకున్న ఎన్నో సమస్యలను పక్కకు పెట్టేసి ఈ ఆత్యపాత్య కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అన్ని రాష్ట్రాల టీం ఆటగాళ్లకు ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే భవిష్యత్తులో ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసుకోవాలి, దానికి వేదికగా మన కల్వకుర్తి కావాలని చెప్పి కల్వకుర్తి ప్రాంతంలో కూడా ఎన్నో అంటే కార్యక్రమాలు చేసుకోవడానికి మంచి వసతులు కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి. దానికి అలాగే ఈ కార్యక్రమానికి ఆట్యపాట్య కార్యక్రమానికి ఆర్గనైజ్ చేసిన ఆర్గనైజర్స్ అందరికీ, అలాగే వాలంటీర్స్గా చేసిన వారికి, అలాగే ఇక్కడ స్పోర్ట్స్ను ఎంకరేజ్ చేసిన వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకనంటే ఇది గ్రామీణ క్రీడ, మరుగున పడిపోతున్న క్రీడ ఇది. దీన్ని మనం అంటే పూర్వం దీన్ని ఉప్పు గీతల క్రీడ అనేవారు. ఈ క్రీడను ఈరోజు ఆత్యపాత్యతో ఒక మోడర్న్ గా చేసి ఈరోజు అన్ని రాష్ట్రాలను క్లబ్ చేసి ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దీన్ని ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని దీన్ని జాతీయ స్థాయిలో మంచి ఎంకరేజ్మెంట్ చేస్తూ ప్రభుత్వాలు కూడా దీన్ని గుర్తించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన MeeTV news వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఇక్కడ వచ్చిన ఆటగాళ్లకు ప్రతి ఒక్కరికి అందరికీ అంటే దీంట్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.